ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ 8వ తేదీన అత్యంత శక్తివంతమైన మహా సూర్యగ్రహణం, అలాగే somvati amavasya కూడా. ఈ రోజున రాత్రి 9 గంటల లోపు కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో మీరెంతో అభివృద్ధిని చూస్తారు. అలాగే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వీటన్నింటి నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో కూడా అభివృద్ధిని చూడగలుగుతారు. అయితే ఏప్రిల్ 8వ తారీఖున ఎంతో శక్తివంతమైన సోమవారం అమావాస్య, అలాగే సూర్యగ్రహణం. ఈ రోజు యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ రోజున కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి, ఈ పరిహారం ఎలా చేయాలి, చేయటం వల్ల మీకు కలిగే ప్రయోజనాలేంటి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాలకు వెళ్ళిపోతే 2024వ సంవత్సరంలో 4 సార్లు గ్రహణాలు ఉన్నాయి. ఏప్రిల్ 8వ తేదీన వచ్చేటటువంటి గ్రహణం మొదటి సూర్యగ్రహణం. ఈ 2024వ సంవత్సరంలో ఇది మొదటి సూర్యగ్రహణం. అలాగే సోమవతి అమావాస్యతో కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఈ రోజుకి మరింత ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథుల్లో పరిహారాలకు ప్రత్యేకమైనవిగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఏ పరిహారం చేసినా కూడా నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా దాని యొక్క ప్రతిఫలం మీరు పొందుతారు. అమావాస్య తిథి రోజున సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. చైత్రమాసంలోని కృష్ణపక్షంలో అమావాస్య రోజున సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అయితే సూర్యగ్రహణ సమయంలో ఇంటి నుంచి బయటికి రాకూడదని, అలాగే సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్లతో చూడకూడదని చెప్తారు. సూర్యగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్లడం నిషేధించబడింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం గర్భాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఆరు బయటకి కూడా వెళ్ళకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో కుట్టు పని లేదా అల్లికలు కూడా చేయకూడదు. గోళ్లను కత్తిరించకూడదు. ఇంట్లో పూజా మందిరంలో ఉన్న దేవుడి విగ్రహాలను తాకకూడదు. గ్రహణ సమయంలో వంటగదికి సంబంధించిన పనులు చేయటం కానీ వంట చేయటం కానీ అస్సలు చేయకూడదు. అయితే ఈసారి వచ్చేటటువంటి ఏప్రిల్ 8న వచ్చే సూర్యగ్రహణం అనేది ఇది మొదటి సూర్యగ్రహణం కూడా. గ్రహణ సూతక కాలం ఏప్రిల్ 8వ తేదీన ఉదయం 9:12 ప్రారంభమవుతుంది. మన జీవితంలో గ్రహాలకు నక్షత్రాలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల స్థానాలలో మార్పులతో వ్యక్తి యొక్క అదృష్టంలో కూడా మార్పులనేవి వస్తాయి.
వీటిలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం కూడా చాలా ముఖ్యమైనవి. సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణం ఖగోళ సంఘటనలు. మొదటి సూర్యగ్రహణం యొక్క సమయం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 8వ తేదీన రాత్రి 9:12 నుండి అర్ధరాత్రి 1:25 వరకు ఉంటుంది. అంటే సూర్యగ్రహణం ఏర్పడే మొత్తం సమయం 4 గంటల 39 నిమిషాలు ఉంటుంది. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కనుక సూతక కాలం కూడా చెల్లదు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు, కానీ ఈ సూర్యగ్రహణం తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర అమెరికా, ఉత్తర ధ్రువం, నైరుతి యూరోప్, దక్షిణ అమెరికా, దక్షిణ ధ్రువంలో కనిపిస్తుంది. ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అయితే ఈ గ్రహణం రోజు somvati amavasya కూడా రావడం జరిగింది కాబట్టి ఈ రోజు చాలా విశేషమైనదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ఈ విషయం మనందరికీ తెలుసు. అమావాస్య నాడు ఆయన్ని పూజిస్తే విశేషమైన ఫలితాలను పొందవచ్చు. ఇక సోమవారం నాడు అమావాస్యతో వచ్చింది, దీనిని somvati amavasya అంటారు. శివారాధనకు ఇది చాలా విశేషమైన రోజు. somvati amavasya రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇందుకోసం సోమవారం రోజున ఉదయాన్నే తలారా స్నానం చేసి శివుడికి జలంతోనూ పంచామృతాలతోనూ అభిషేకం చేయాలని సూచిస్తున్నారు. ఇలా అభిషేకించిన శివుడిని బిల్వపత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో విశేషంగా కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. ఈ రోజున పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ శివుడిని విశేషంగా పూజించినట్లయితే విశేషమైన ఫలితం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఏదీ కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతోనైనా సరే ఈ రోజు మీరు గడపండి. అలాగే somvati amavasya రోజున మీరు రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉంటే కనుక జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి సోమవతి కథ ఒకసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్య అనేది స్త్రీలకు మరింత ప్రత్యేకమైన రోజు. ఈరోజు ఉపవాసం చేసిన స్త్రీకి సంతాన భాగ్యంతో పాటు ఆమె జీవితంలో ఆమెకు వైధవ్యం కూడా ప్రాప్తించదు. అందుకే దీన్ని somvati amavasya అంటారు. అయితే ఈ విశేషమైన somvati amavasya రోజున పేదలకు అవసరమైన వస్తువులను దానం చేయటం వలన పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఇంతటి విశేషమైన అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయవలసిన పరిహారం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ పరిహారాన్ని మీ కొడుకు చిన్నపిల్లవాడైనా పెద్దవాడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే ధనం కలిసి వస్తుంది, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు, ధనవర్షం కురుస్తుంది, జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం.
అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందటానికి ఎటువంటి విధి విధానాలు పాటిస్తూ ఈ పరిహారం చెయ్యాలి అనే అంశాలను తెలుసుకుందాం. సనాతన సాంప్రదాయంలో అమావాస్య తిథికి చాలా మతపరమైన ప్రాముఖ్యత ఉంది. అటువంటి అమావాస్య తిథి నాడు చెడు శక్తి తీసేయటానికి చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉంటాం. ఇక పెద్దలు చెప్పినటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లలు చిన్న పిల్లలైతే ఇంట్లో మారం చేయకుండా ఉంటారు. పెద్ద పిల్లలు చెప్పిన మాట వింటారు. అలాగే పెద్దవాళ్ళైతే ధనం ఎక్కువగా సంపాదిస్తారు. ఎప్పుడైనా చిన్నపిల్లలు బాగా చదువుతున్నా లేదా అధికంగా ధనం సంపాదిస్తున్నా దృష్టి దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. అటువంటి దృష్టి దోషాలను అమావాస్య రోజున తొలగించుకోవచ్చు. అలాగే అమావాస్య సోమవారంతో కలిసి వస్తే మరింత విశేషమైనదిగా చెప్పబడి ఉంది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ పిల్లలకు ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు. ఈ రోజున దీపారాధన ఖచ్చితంగా చేయాలి. మీ పిల్లలపై ఉన్న చెడు దృష్టిని తొలగించుకోవటం కోసం అమావాస్య రోజు ఈ పరిహారం పాటించాలి. ఈ పరిహారం ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రని క్లాత్ని తీసుకోవాలి. ఎర్రని క్లాత్ లేకపోయినట్లయితే పసుపు పచ్చని క్లాత్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఎర్రని క్లాత్లో గళ్ళ ఉప్పును వెయ్యాలి. 2 లవంగాలను వెయ్యాలి. ఈ విధంగా వేయటం వలన మీ కొడుకుపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. నరదృష్టిని తొలగించే శక్తి గళ్ళ ఉప్పుకు ఎక్కువగా ఉంటుంది. లవంగాలను వేసిన తర్వాత వాటిపైన కొంచెం కుంకుమను వెయ్యాలి. తర్వాత వీటన్నింటినీ కలిపి ఎర్రని క్లాత్లో ఒక మూటలాగా కట్టి దీనిని మీ ఎడమ చేతిలో పట్టుకుని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోపెట్టి వారి ఎడమ చేతి వైపు నుండి కుడి చేతి వైపుకు 5 సార్లు వారి చుట్టూ తిప్పాలి. దృష్టి తీసిన తర్వాత ఆ ఎర్రని క్లాత్తో కట్టిన మూటను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేసి వెనుకకు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఈ విధంగా చేయటం వలన మీ కొడుకు జీవితంలో ఉన్న సమస్యలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరి జీవితంలో సంతోషాన్ని చూస్తారు. విశేషమైన somvati amavasya రోజున ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుంది. ఈ పరిహారాన్ని రాత్రి 9 గంటల సమయంలోపు చేయాలి. అంతేకాదు, ఎల్లప్పుడూ వారికి దైవబలం కూడా తోడు ఉంటుంది. వారిని కాపాడుతూ ఉంటుంది. వారికి పట్టినటువంటి దృష్టి అంతా కూడా పోతుంది. వారి జీవితం బాగుంటుంది. అంటే మీ కొడుకులు చిన్నవారైనా పెద్దవారైనా సరే వారు చదువులో ముందుండాలన్నా లేక ఎక్కువగా డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ వాళ్ళకి దృష్టి తగిలితే కనుక తరచు అనారోగ్య సమస్యల బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకి కూడా ఇలా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల మీ కొడుకు పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అంతా కూడా త్వరగా పోయి పిల్లలకు చక్కటి మానసిక ఉల్లాసం కలుగుతుంది. సో చూశారు కదండి, ఏప్రిల్ 8వ తారీఖున వచ్చే అమావాస్య రోజున కొడుకులు ఉన్న తల్లి ఎటువంటి పరిహారాన్ని చేయాలి, ఈ పరిహారం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటి, ఈ పరిహారం చేయటం వల్ల నరదృష్టి, నరఘోష ఏ విధంగా తొలగిపోతాయి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కొడుకులు ఉన్నవారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని మర్చిపోకుండా షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.